రాష్ట్రంలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన 6,024 మందిలో 810 మంది అంటే 13.44% బీటెక్, ఎంటెక్, బీసీఏ లాంటి సాంకేతిక కోర్సులు చేసిన పట్టభద్రులే ఉన్నారు. కానిస్టేబుల్ పోస్టులకు కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ కాగా ఎంపికైన మొత్తం అభ్యర్థుల్లో 4,051 మంది డిగ్రీ అంతకుమించి చదివిన వారే ఉన్నారు. MBA, MCom, MSc, LLB, MA వంటి ఉన్నత విద్య చదివిన వారు ఎక్కువగానే ఉన్నారు.
కానిస్టేబుల్ నియామక ఫలితాల్ని హోంమంత్రి వంగలపూడి అనిత మంగళగిరి పోలీసు ప్రధాన కార్యాలయంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, పోలీసు నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనాతో కలిసి విడుదల చేశారు. 6,001 పోస్టులకు గాను 6,024 భర్తీ అయ్యాయి. బీసీసీ, బీసీఈ కేటగిరీల్లో అర్హులైన అభ్యర్థులు రాకపోవడంతో 76 పోస్టులు భర్తీ కాలేదు. మొత్తంగా 4,59,182 మంది కానిస్టేబుల్ ప్రాథమిక రాత పరీక్ష రాశారు. సగటున ఒక్కో పోస్టుకు 75 మంది పోటీ పడ్డారు. తుది ఫలితాల్లో ఎక్కువగా పట్టభద్రులే కొలువులు పొందారు. BTech, BCA, MTech, MSc, MBA, MCom, LLB, MA, BSc, BCom, BA చేసిన వారే అగ్రభాగం పోస్టులు సాధించారు. డిప్లొమా, ఇంటర్మీడియట్, 10వ తరగతి విద్యార్హతతో కొలువు సాధించిన వారు స్వల్ప సంఖ్యలోనే ఉన్నారు. కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కోసం 2022 నవంబర్లో అప్పటి వైసీపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఎంపిక ప్రక్రియను సగంలో నిలిపేసింది. అభ్యర్థులు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదు. కూటమి అధికారంలోకి రాగానే న్యాయపరమైన చిక్కులనన్నింటినీ అధిగమించి దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు, తుదిరాత పరీక్ష నిర్వహించింది. ఇప్పుడు ఫలితాలు విడుదల చేసింది. మొత్తం 200 మార్కులకు గాను 168 మార్కులతో విశాఖ జిల్లా అచ్యుతాపురానికి చెందిన గండి నానాజీ సివిల్ విభాగంలో మొదటి ర్యాంకు సాధించారు. విజయనగరానికి చెందిన గొర్లె రమ్యామాధురి 159 మార్కులతో మహిళల్లో అగ్రస్థానంలో నిలిచారు. అనకాపల్లి సమీపంలోని పూడిమడకకు చెందిన మేరుగ అచ్యుతరావు 144.5 మార్కులతో ఏపీఎస్పీ విభాగంలో టాపర్గా నిలిచారు. సివిల్ విభాగంలో మొత్తం 3,580 కానిస్టేబుల్ పోస్టులకు గాను 1,063 మంది మహిళా అభ్యర్థులు ఎంపికయ్యారు. ఉద్యోగాలకు ఎంపికైన అర్హుల జాబితాను పోలీసు నియామక మండలి వెబ్సైట్లో పొందుపరిచారు. కానిస్టేబుల్ ఫలితాల్లో విజయనగరం ఉమ్మడి జిల్లా యువతీ యువకులు సత్తా చాటారు. విజయనగరం ఉమ్మడి జిల్లాలో 134 కానిస్టేబుల్ ఉద్యోగాలకు 133 మంది ఎంపికయ్యారు. వీరిలో 46 మంది మహిళలు ఉన్నారు. దుమ్మెద గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు వెంపడాపు వాసు, వెంపడాపు శ్రీను ఉద్యోగాలు సాధించారు. గజపతి నగరం మండలం గంగచోళ్లపెంటకు చెందిన ఇద్దరు అన్నదమ్ములు కానిస్టేబుల్ ఫలితాల్లో కొలువులు సాధించారు.
నేను కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికైనందుకు సంతోషంగా ఉంది. అలాగే నాతో పాటు మా ఊర్లో కూడా మరొక 4 మంది, మొత్తం కలిపి మా గ్రామంలో 5 మంది కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనందుకు చాలా మా ఊరంతా సందడి సందడిగా ఉంది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మా ఊరు పేరు నిలబెట్టినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
కానిస్టేబుల్ రిజల్ట్స్లో ఎంపికైనందుకు చాలా ఆనందంగా ఉంది. నాతో పాటు మరో నలుగురు కానిస్టేబుల్గా ఎంపికైనందుకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల మా ఊర్లో చాలా ఆనందకరంగా పండగ వాతావరణం ఉంది.